గోమాత ఉంటుంది, ఇంట్లో చెట్లు ఉంటాయి, అలాగే అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాము. అంటే మనం చేసేటువంటి పనుల ద్వారా పర్యావరణాన్ని మనం రక్షిస్తూ ఉంటాం. ఎలా రక్షిస్తామండి అంటే ఇందాక మనం అనుకున్నాం, తులసి పూజ చేస్తాం, ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు మనం చేస్తాం. ఎందుకు సూర్యుడికి? ఇవాళ కూడా మనం రథసప్తమి చేసుకున్నాం. ఎందుకు సూర్యుడికి నమస్కారాలు చేసి పొంగళ్ళు పెట్టుకున్నాం మనం? సూర్యుడు మనకి జ్ఞాన ప్రదాత, జ్ఞానాన్ని ఇస్తాడు. అలాగే ఆరోగ్య ప్రదాత. ఆదిత్య హృదయం పారాయణం చేయండి, మీలో ఉన్నటువంటి రుగ్మతలు పోతాయి అని చెప్తారు. అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు మనకి సూర్యుడు, కాబట్టి ఆయన సూర్య భగవానుడు అంటాం. అలాగే వర్షాన్ని ఇచ్చేటువంటి వాడు వరుణదేవుడు. అలాగే స్వచ్ఛమైన గాలి మనకి ఇచ్చేవాడు వాయుదేవుడు. ఇట్లా పంచభూతాలు అంటే మన శరీరంలో ఎట్లాగైతే పంచభూ ప్రకృతి పంచభూతాలు ఉన్నాయో ఈ పంచభూతాలతోనే శరీరం అనేది ఏర్పడింది. కాబట్టి మనం పోయిన తర్వాత కూడా పంచభూతాలతో కలిసిపోతుంది శరీరం. ఈ పంచభూతాలని మనం, ఈ ప్రకృతిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది. ఏమిటి పంచభూతాలు అంటే మనకి భూమి, నీరు, అగ్ని, వాయువు, అలాగే అమ్మా ఆకాశం. అది భూమి రాపో నలో వాయురాకాశాత్ అని చెప్పారు. కాబట్టి ఐదింటిని కూడా సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది. ఎట్లా రక్షించుకోవాలండి మనం? మనం చేసే పనుల ద్వారానే మనం రక్షించుకుంటాం. గోవుని రక్షించండి అని చెప్తున్నారు. గోవధలు ఎన్ని జరుగుతున్నాయి మనకి. కాబట్టి గోమాతని రక్షించాల్సినటువంటి బాధ్యత మనకున్నది. అలాగే ఈ గోవు ఆధారితమైనటువంటి ప్రోడ వస్తువుల ద్వారా కాలుష్యాన్ని తగ్గించవచ్చు. ఇప్పుడు మనం తినేటువంటి తిండి, భూమిని ఏం చేస్తున్నాం మనం? అనేక రసాయనాలు వేసేసి భూ కాలుష్యం చేసేస్తున్నాం. అంటే అధిక పంట ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక రకాలుగా భూమిని కాలుష్యం చేసేస్తున్నాం మనం. కాబట్టి భూమిని మనం ఏంటో భూమాత అంటాం. ఉదయం లేవంగానే కాళ్ళు కిందకు పెడుతూ కూడా అమ్మా నమస్కరించు, సముద్రవసనే దేవి పర్వతస్థాన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమి. అమ్మా విష్ణుపత్ని, నా కాలుని నీ మీద పెడుతున్నాను, నన్ను క్షమించమ్మా అనుకుంటూ లేస్తాం. అటువంటి భూమాతను ఏం చేస్తున్నాం? శోషింప శుష్కింపజేస్తున్నాం మనం. అది కాదు, సేంద్రియ వ్యవసాయాన్ని చేయండి అని చెప్పారు. అది కాలుష్యాన్ని తగ్గించేటువంటిది. అలాగే వాయు కాలుష్యం, దాని వలన వాయు కాలుష్యం ఎప్పుడు వస్తుంది? చెట్లు నరికేస్తున్నాం, అడ్డదిడ్డాలుగా అడవుల్ని కొట్టేస్తున్నాం. ఏమవుతుంది? వాయు కాలుష్యం వస్తుంది. గాలి లేదు, స్వచ్ఛమైన గాలి లేదు, గాలి కాలుష్యం, అలా వాయు కాలుష్యం అనేది వస్తుంది. ఎలా పోతుంది వాయు కాలుష్యం? చెట్లను పెంచాలి. అదేవిధంగా మనం ఈ యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటాం, యజ్ఞాలు చేస్తూ ఉంటారు. అంటే వాయు కాలుష్యం పోవటానికి ఆ యజ్ఞంలో వేసేటువంటి ఆహుతులు, ఆ అగ్నిగుండంలో వేసేటువంటి ఆహుతులు, దాని నుండి వచ్చేటువంటి పొగ, ఆ పొగ వలన ఈ వాయు కాలుష్యం అనేది పోతుంది. అంటే దాంట్లో సమిధలు వేస్తాం కదా, ఆ సమిధల నుంచి వచ్చేటువంటి పొగ ఈ వాయులో ఉండేటువంటి కాలుష్యాన్ని తగ్గిస్తుంది. కాబట్టి ఆ విధంగా మనం చెయ్యాలి, అగ్నిని చెయ్యాలి అని చెప్తాం. అందుకే మనం అగ్నిని కూడా ఆరాధిస్తాం, అగ్ని ఆరాధకులం మనం. ఎందుకంటే అగ్నిదేవుడు మరి అనేకమైనటువంటి అశుద్ధానంతటినీ కూడా పరిశుభ్రపరుస్తుంది. కాబట్టి అగ్నిదేవుడికి నమస్కారం చేస్తాం మనం. అలాగే రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటే పూజలు చేస్తాం. ఎందుకంటే అవి చాలా పెద్ద వృక్షాలు, అవన్నీ కూడా మనకి వాతావరణాన్ని శుభ్రపరిచేటువంటివి. ఈ విధంగా భూ కాలుష్యం ఇవన్నీ చేస్తాం. అందుకే మనం ఐదు రకాలైనటువంటి జా అని చెప్తాం. జల్, జంగిల్, జమీన్, జాన్వర్, ఇట్లా ఈ ఐదింటిని కూడా మనం చెప్తాం. అంటే జనులు, అలాగే జంగిల్ అంటే అరణ్యాలు, జాన్వర్ అంటే జంతువులు, అట్లా జలం అంటే నీరు. వీటన్నిటినీ కూడా మనం సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి ఎంతో మంది కృషి చేస్తూ ఉన్నారు వీటి కోసం. అలాగే ముఖ్యంగా మనకి ప్లాస్టిక్ డిస్పోజబుల్ అని ఎక్కువగా వాడుతున్నాం మనం. వీటిని వాడద్దు అని చెప్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే భూ కాలుష్యం, అవి భూమిలో కలిసిపోవు. ప్లాస్టిక్ అనేది కలిసిపోకపోవటం వలన అక్కడ పడున్నటువంటి ఆ ప్లాస్టిక్ తిని ఈ జంతువులు చనిపోతూ ఉన్నాయి. ఈ మధ్య ఎక్కడో చాలా చోట్ల గోవులు చనిపోయినాయి అన్నారు. ఏంటి కారణం అంటే తెలియక ఈ ప్లాస్టిక్ కవర్లలో వేసినటువంటి వాటిని తినడం వలన అవి చనిపోయాయి అని చెప్పేసి. కాబట్టి మనం పూజించాల్సినటువంటి వాటిని మన చేతులారా చంపేస్తున్నాం మనం. కాబట్టి ప్లాస్టిక్ వాడద్దు, ఇవన్నీ కూడా మనకి డిస్పోజబుల్ ఉపయోగించకండి. పూర్వం ఎలా చే ఎలా ఉండేయండి భోజనాలు చేసేటప్పుడు? స్టీల్ గ్లాసులు పెట్టేవాళ్ళు, స్టీల్ గ్లాసుల్లో భోంచేసేవాళ్ళు, అలాగే స్టీల్ పళ్ళాలు పెట్టేవాళ్ళు, వాటిల్లో భోంచేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ కూడా యూజ్ అండ్ త్రో, తినటం పడేయటం, అట్లాంటివి పెట్టేసి కాలుష్యాన్ని మనం పెంచుతున్నాం. వాటివన్నీ కూడా తగ్గించుకో, తీసేసుకోవాలి, ఉపయోగించకూడదు అనేటువంటి ఒక నిర్ణయాన్ని మనం తీసుకోవాలి. తీసుకుంటే తప్ప ఈ భూమిని మనం కాపాడలేము, అలాగే ఈ వాయు కాలుష్యాన్ని నుంచి మనం కాపాడలేము. అలాగే మనం ఉపయోగించేటువంటి దుస్తులు కూడా నేత వస్త్రాలను ఉపయోగించండి అని చెప్పారు. ఎందుకంటే ఈ సింథటిక్ వస్త్రాలు అనేవి కూడా శరీరానికి హాని కలిగిస్తాయి, అలాగే వాతావరణాన్ని కూడా కాలుష్యం చేస్తాయి. అదేవిధంగా మనం భుజించేటువంటి ఆహారం, మన భోజనం కూడా ఎలా ఉండాలి అంటే ప్రకృతికి అనుగుణమైనటువంటి ఆహారం. ఇది మన పెద్దలు మనకి చెప్పారు. ఏ సీజన్లో మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వర్షాకాలం ఎటువంటి ఆహారం తినాలి, చలికాలంలో ఎట్లాంటి తినాలి, వేసవికాలంలో ఎటువంటి తినాలి అనేది మన పెద్దలు మనకి చెప్పారు. ఈ పదార్థాలు తింటే వేడి చేస్తాయి, అలాగే చలికాలంలో వేడి పదార్థాలు తినండి. ఇట్లా రకరకాలైనటువంటి ఆహారాలు మనకున్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా మానేసాం మనం. ఎక్కువగా పిల్లలకి మనం తొందరగా అయిపోతుందని ఏదో చేసేయటం, లేకపోతే బజార్ నుంచి తెప్పించేయటం కలుషితమైనటువంటి ఆహార పదార్థాలు, లేదా జంక్ ఫుడ్ అని చెప్తాం, వాటికి అలవాటు పడిపోతున్నారు పిల్లలు. కాబట్టి వీటినన్నిటి నుంచి కూడా మనం రక్షించుకోవాలి, మన యొక్క వాతావరణాన్ని మనం రక్షించుకోవాలి. లేకపోతే ప్రతి సంవత్సరం కూడా ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల జనాభా చనిపోతున్నారు ఈ కాలుష్యం వలన, మనకి చెప్పినటువంటి లెక్కలు అన్నమాట. అందుకని వీటన్నిటి నుంచి కూడా మనం రక్షించుకోబడాలి. ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తానమ్మా. ఏమీ చదువుకోలేనటువంటి, చదవనటువంటి మహిళలు ఎక్కడో అరణ్య ప్రాంతంలో ఉండేటువంటి ఒక మహిళ గురించి మీకు చెప్పాలనుకున్నాను నేను. ఆమె పేరు జానకీటుడు. ఆవిడ ఈ వాళ్ళ చుట్టుప్రక్కల ఉన్నటువంటి మాఫియా, అడవి అరణ్య మాఫియా, అడవి మాఫియా అనమాట. వాళ్ళు వచ్చేసి చెట్లన్నీ కూడా కొట్టేస్తున్నారు. చెట్లు కొట్టేస్తుంటే ఏమవుతుంది, అక్కడ అడవులు లేకపోవటం వల్ల వర్షాలు పడవు, వర్షాలు పడకపోతే పంటలు పండవు. కాబట్టి ఈవిడ ఏం చేసిందంటే ఎట్లాగైనా మనం దీన్ని అడ్డుకోవాలి అనుకున్నది. అనుకుని తన యొక్క చుట్టుప్రక్కల ఉన్నటువంటి మహిళలందరినీ పిలిచింది. పిలిచి నేను ఒక ఉత్సవం చేస్తున్నాను, మీరందరూ కూడా రండి అంది. ఏమిటా ఉత్సవం అంటే రండి అడవిలోకి వెళ్దాం అంది. అడవిలోకి వెళ్ళి తీసుకెళ్ళి అందరికీ కూడా ఒక నూలు దారం ఇచ్చింది. ఇచ్చి ఇది ఒక వ్రతం, వృక్ష వ్రతం అనమాట, వృక్షాన్ని రక్షించేటువంటి వ్రతం. అందరూ వెళ్ళి ఒక్కొక్క చెట్టుకు ఒకటి కట్టండి అంది. వాళ్ళు వెళ్ళి కట్టారు. ఆ విధంగా కట్టి వాళ్ళకి నమస్కారం చేయించింది. తర్వాత ఏం చెప్పింది, మీ ఎవరు కట్టినటువంటి వృక్షాన్ని వాళ్ళు రక్షించాలి అన్నది. అంటే మేము ఎట్లా రక్షిస్తాం అన్నారు, మనందరం కలిసి చేస్తే రక్షించుకోగలం అన్నది. అట్లా ఆవిడ ఆరు వేల మంది మహిళల్ని సేకరించి కొన్ని గ్రూపులుగా తయారు చేసి వాళ్ళు రాత్రింబగళ్ళు కూడా అడవిలో తిరిగి ఆ అడవిలో చెట్టు నరికితే వాళ్ళని నరికేయటం మొదలెట్టారు. చూడండి మహిళా శక్తి, మహిళలందరూ కలిస్తే ఏదైనా సాధించగలరు అంటానికి ఉదాహరణ. ఆమెం చదువుకున్నటువంటి ఆవిడ కాదు, కానీ ఆవిడకున్నటువంటి సంకల్ప బలం. ఆవిడ వెళ్ళి ఆ విధంగా వాళ్ళు గ్రూపులుగా కొంతమంది కొంతమంది మహిళలు గ్రూపులుగా వెళ్ళి ఆ వృక్షాలన్నింటినీ కూడా రక్షించడం మొదలుపెట్టారు. ఆరు వేల మంది మహిళలు యాభై సెక్టార్ల అటవిని రక్షించారు. చూడండి ఎంత గొప్ప విషయము. అలాగే ఇంకొక ఆవిడ, ఆవిడ ముప్పై లక్షల చెట్లు నాటిందండి, ఒక్క మనిషి మహిళ. చూడండి, మనం ఒక మొక్కను నాటలేమా? ఒక చెట్టును మనం రక్షించలేమా? ఒక్క మహిళ ముప్పై లక్షలు నాటగలిగితే మనం కనీసం ఒక వృక్షమో రెండు వృక్షాలను రక్షించలేమా అనేటువంటి ఆలోచన మనం చేయాలి. ఎందుకంటే మన బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, ముందు తరాలు సుఖజీవనం సాగించడం కోసం ఇవన్నీ కూడా మనం ఒక సంకల్పం అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఇంకొక మహిళ, ఆవిడ జంతువుల సంరక్షణ అండి. ఏనుగులు, ఏనుగుల్ని చేరదీసి వాటితో సంభాషించి ఆవిడ మచ్చిక చేసుకొని వాటిని ఎలా చూసేదంటే ఒక కన్నబిడ్డల్లాగా. అట్లా ఎంతో మంది ఏనుగుల్ని ఈవిడ్ని చూసి చాలా మంది మహిళలు బయలుదేరారు. బయలుదేరి వాళ్ళందరూ కూడా ఆ అడవుల్లో ఉన్నటువంటి గున్న ఏనుగులు అలాగే పిల్లలు వాటన్నిటినీ తీసుకొచ్చి వాటిని సంరక్షించుకుంటూ సహజీవనం, జంతువులతో సహజీవనం ఏనుగులతో చేశారండి వాళ్ళు. కుక్కలతో చేస్తూ ఉంటాం మనం ఇళ్లలో, కుక్కల్ని పక్కన పెట్టుకొని ఇవన్నీ మనం చేస్తుంటాం. కానీ ఏనుగులతో సహజీవనం చేసి వాళ్ళ భాషని, ఏనుగు భాషని ఈవిడ తెలుసుకుంటూ ఎంతో ప్రేమని వాళ్ళకి అందిస్తూ వాళ్ళందరూ కూడా సృష్టిలో ఉన్నటువంటి సమస్త ప్రాణులు ఒకటే అని నిరూపించగలిగారు. అది మహిళా శక్తి. ఇట్లా ఇంకొక ఆవిడ సేంద్రియ వ్యవహ వ్యవసాయం, కొన్ని హెక్టార్ల భూమిని వీళ్ళందరూ మహిళలందరూ కలిసి మేము ఈ రోజు నుంచి సేంద్రియ వ్యవసాయమే చేస్తాము, కమల అనేటువంటి ఆవిడ చేస్తామని చెప్పేసి ఒక ప్రతిజ్ఞ తీసుకున్నారు వాళ్ళు. అలాగే నేత పరిశ్రమని మేము ముందుకు తీసుకెళ్తాం, నేత వస్త్రాలనే ధరిస్తామని ఒక ఉద్యమంలాగా చేసినటువంటి మహిళలు ఉన్నారు. కాబట్టి ఎంతోమంది మహిళలు మనకు ఆదర్శం. వీళ్ళని ఆదర్శంగా తీసుకుంటూ మనం మన కుటుంబాలని అలాగే మన పర్యావరణాన్ని ఏ విధంగా మనం రక్షించుకోవాలనేది వీళ్ళ నుంచి మనం ప్రేరణ పొంది మన వంతు కృషిని మనం చేస్తూ సమాజానికి మన యొక్క బాధ్యతని మనం నెరవేర్చినట్లయితే మన దేశం యొక్క వైభవ స్థితికి వెళుతుంది. మనం ఈ సమ్మేళనాలు జరుపుకున్నటువంటి ఉద్దేశం కూడా నెరవేరుతుంది. ఈ నాలుగు విషయాలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి ఈ పాఠశాల యాజమాన్యం వారికి నా ధన్యవాదాలు. ఇప్పటిదాకా విన్నటువంటి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు మాతాజీ. ఈ.